Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. రాష్ట్ర రాజకీయాలపై ప్రతి ఒక్కరూ చర్చించుకునే పరిస్థితి ఏర్పడింది. ఇందుకు కారణం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu అని చెప్పొచ్చు. ఎందుకు ముఖ్యమంత్రి గారి పేరు, మాజీ ముఖ్యమంత్రి గారి పేరు ప్రస్తావించాల్సి వస్తుందంటే, ఏది జరిగినా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వేదికగానే రాజకీయ సంఘటనలు జరగడం, వాటి మీద చర్చ జరగడం, అప్పుడప్పుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించడం రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఈ నెల 18వ తేదీన పల్నాడు జిల్లా రెంటపాళ్ల గ్రామంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ పార్టీ నాయకులతో కలిసి వెళ్ళారు. ఈ వెళుతున్న సందర్భంలో ఒక కార్యకర్త గుండెపోటుతో మరణిస్తే, మరో కార్యకర్త కాన్వాయ్లోని కారు ఢీకొనడంతో మరణించారు. ఇది రాద్ధాంతమైంది. దీనిపై ప్రభుత్వం కేసులు నమోదు చేసింది. ఆ కేసులో డ్రైవర్ను మొదటి నిందితునిగా, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని రెండవ నిందితునిగా, ఆయన పిఏ కె నాగేశ్వరరెడ్డిని మూడవ నిందితునిగా, ఆ తర్వాత మాజీ మంత్రులు విడదల రజని, పేర్ని నానిని 3, 4 నిందితులుగా, వైవి సుబ్బారెడ్డి గారి మాజీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారిని ఐదవ నిందితుడిగా పేర్కొన్నారు. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కారులో ఉండడమే ఇందుకు కారణమని చెప్పొచ్చు. మిగిలిన వాళ్ళంతా కాన్వాయ్లోని వేరే కారుల్లో ఉన్నారు. దీనిపై జగన్మోహన్ రెడ్డి సోమవారం ట్విట్టర్ వేదికగా తీవ్రంగా స్పందించాడు. ఓ పెద్ద ప్రశ్నను, ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పాలని కూడా కోరాడు. ఈ ప్రశ్నల్లో ప్రధానమైన అంశాలను మనం చూస్తే, ఒక మాజీ ముఖ్యమంత్రిగా నేను ఎక్కడికైనా పర్యటనలకు పోతున్నప్పుడు ముఖ్యమంత్రికి లేదా రాష్ట్ర ప్రభుత్వానికి మాజీ ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన విషయమంతా తెలియజేస్తాం. పైగా నాకు Z+ category రక్షణ ఉంది. నేను ఎక్కడైనా పర్యటనకు పోతున్నప్పుడు ఆ పర్యటన షెడ్యూల్ను మీకు ఇచ్చినప్పుడు ఈ రక్షణకు సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. రోప్ పార్టీ ఉండాలి, అట్లాగనే పైలట్ ఉండాలి, అలాగనే సెక్యూరిటీకి సంబంధించిన మెజర్స్ అన్నీ పాటించాల్సి ఉంది. కానీ నా పర్యటనలో అవేవీ పాటించలేదు. దీనికి ఎవరు బాధ్యత వహించాలి, ప్రభుత్వం కాదా అని ప్రశ్నించారు. అట్లానే ఆయన ఇంకో ప్రశ్న ఏం వేశారంటే, మీరు చాలాసార్లు సభలు సమావేశాలు పెట్టారు, ఆ సభల్లో కొందరు మరణించారు. కనీసం ఆ కుటుంబాలను మీరు పరామర్శించారా? మానవత్వాన్నైనా ప్రదర్శించారా? లేదు. నేను అలా కాదు. నా పర్యటనలో చనిపోయిన ఇద్దరు మా పార్టీ కార్యకర్తలు, వాళ్ళ కుటుంబాల దగ్గరికి మేము మా పార్టీ నాయకులను పంపించి ఒక్కొక్క కుటుంబానికి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేసి నేనున్నాననే భరోసా ఇచ్చాను. అది కూడా చేయడం చేతగాని నీకు కేసులు పెట్టే హక్కు ఎక్కడిది? ఎలా కేసులు పెడతావు అని ప్రశ్నిస్తూ, ఇకనైనా మారవయ్యా నువ్వు, మారకపోతే నీ పరిస్థితి ఇంతే అన్నట్టుగా ఎద్దేవా చేస్తూ ఆ ట్విట్టర్లో జగన్మోహన్ రెడ్డి స్పందించారు. ఇది ఇప్పుడు దాదాపు ఈ రాజకీయ వర్గాల్లో ప్రత్యేకమైన చర్చకు దారితీసింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో ఇంతవరకు స్పందించలేదు రాజకీయంగా. ప్లస్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి వేసిన ప్రశ్నలకు ఆయన నుంచి సమాధానం వస్తుందని ఆశించారు. ఆ సమాధానము రాలేదు. ఇది రాజకీయంగా వేడెక్కింది. అట్లాగనే వాళ్ళ మంత్రులు కొంతమంది, అంటే ప్రధానంగా హోంమంత్రి అనిత స్పందించారు. ఆమె స్పందనను కూడా కొంతమంది ఎద్దేవా చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు. అట్లాగనే రాజకీయ వర్గాల్లో కూడా అదొక చర్చకు దారితీసింది. ఇకపోతే వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేస్తూ ఈ మధ్యకాలంలో పెడుతున్న కేసులు, అరెస్టులు, అట్లాగనే అధికారులపై పెడుతున్న కేసులు, అరెస్టులు, గతంలో ఉన్న కేసులను తీసి ఆ కేసుల్లో నిందితులుగా కొంతమందిని చేర్చలేదని ఇటీవల మళ్ళీ ఆ కేసుల్లో నిందితులను చేర్చటము, ఇలాంటివన్నీ చూస్తుంటే కావాలని చేస్తున్నారు, రాజకీయంగా చేస్తున్నారు, ఇది ధర్మం కాదు, తగిన బుద్ధి చెప్తాము, ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, ఇది ఎంతో కాలం నడవదు, ఇప్పటికే ఒక సంవత్సరం గడిచిపోయింది, ఇక 4 ఏళ్లు మీ పరిపాలన ఉంటుంది, చూడండి, ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ పలుమార్లు ప్రెస్ మీట్లలో హెచ్చరికలు జారీ చేశారు. చూద్దాం రాజకీయంగా పరిస్థితులు ఇలాగే ఉంటాయా, ఇంతకంటే ఇంకా ఘోరంగా తయారవుతాయా? కేసులు, అరెస్టులు, లేదు ఒకరిపై ఒకరు నిందారోపణలు, వీటికే ప్రాధాన్యత ఇస్తారా? ప్రజలకు కావాల్సిన సంక్షేమం, అభివృద్ధి అంశాల మీద పాలకులు కానీ ప్రతిపక్ష నేతలు కానీ దృష్టి పెడతారా లేదా అనేది భవిష్యత్తు తేలుస్తుంది.